మహిళ ప్రతి ఒక్క మహిళ ఆలోచించాల్సిన విషయం ఇది. ఒక్క మహిళని ఓన్లీ మన ఏపీలో ఉన్న మన రాజధాని మహిళలని మాత్రమే కాదండి, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది అది. మన మహిళలు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒకరికొకరు తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ ముందడుగు వేస్తూ పోతుంటేనే అలాంటి మాటలు ఆడిన వ్యక్తులను తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం అందరం ఐక్యమత్యంగా ఉండి కొమ్మినేని గారు ఏ ఏ విధంగా విడుదలయ్యిండు అనే దాని గురించి చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాడు. అది ఏ విధంగా అనేది సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పిండ్రు. దాన్ని ఆలోచన చేసి ఒక ముఖ్యమంత్రి ఏ పదవిలో ఉన్నాను కదా అని ఇంతకు ముందు అనే తెలివితేటలు ప్రదర్శిస్తున్నాడేమో. ఇప్పుడు అది కాదండి. ఇప్పుడు చూడండి ఒక్కసారి మహిళలు ఏ విధంగా నీ గురించి బయట మాట్లాడుతున్నారో మీ అమ్మ దగ్గరకు వెళ్ళి అడగండి, ఒకసారి మీ చెల్లిని అడగండి ఏ విధంగా సమర్థిస్తుంది మిమ్మల్ని. తప్పు చేసిండ్రు అని ఒక తల్లి అన్నప్పుడు ప్రతి మహిళ మీ తల్లి ఎంబడి ఉందండి, కానీ మీ ఎంబడి లేదు అన్నప్పుడు తల్లి మాట కూడా మీరు వినకుండా ఏదేదో మాట్లాడితే ఎలాగండి అది? మీ తప్పుని మీరు ఒప్పుకోండి, క్షమాపణలు ప్రతి మహిళకు. ఇంతకు ముందు మీరు ఎన్ని ఊర్లు తిరిగిండ్రు, మీ ఓట్లు ఆ రోజు అడుగు అడిగి అడిగి వేయించుకున్న వ్యక్తి మీరు. ఈ పొద్దు అదే మహిళలు మీరు కించపరిచిన విధంగా మాట్లాడుతున్నారు. అది తప్పు. మీరు మేము చెప్తున్నాము అందరిని అక్కలు చెల్లెండ్లు అని ఆ రోజు ఓట్లు అడుక్కొని ఈ రోజు అదే అక్క చెల్లెలు మీ కళ్ళకు కనబడట్లేదా? అది అందరికీ వర్తిస్తుందండి. మేము అందరికీ సపోర్ట్ గా ఉన్నాము. అక్కడ ఉన్న మహిళలకు కూడా మేము కూడా మీ వాళ్ళ సోదరులమే మేము కూడా. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులను ఇది సమర్థించొద్దండి, క్షమాపణలు అడగాల్సిందే. ప్రతి మహిళకు పేరు పేరున నమస్కారములు చేస్తూ మా తప్పుని క్షమించండి అమ్మా అని అడిగితే గానీ మీకు ఆ రోజు మీరు చేసిన తప్పుకి ఇది మూల్యం చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.